ఆనంద్ నగర్ నివాసి మాతంగి మోహన్ నిన్న ఉదయం శివైక్యము చెందిన కారణంగా, ఈరోజు మన సంఘ పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పించి వారి కుటుంబానికి సంతాపము తెలియజేసి వారి అంత్యక్రియల నిమిత్తము సంఘ రాష్ట్ర కన్వీనర్ పెరిక కరుణ్ జయరాజ్ గారి ఆధ్వర్యంలో సంఘ పక్షాన వారి అంత్యక్రియల నిమిత్తము ఆర్థిక సహాయము మరియు భోజన వసతి కల్పించడం జరిగింది.
మాతంగి మోహన్ బాబు చనిపోవడం జరిగింది. దాని సందర్భంలో మహనీయుల ఆశయ సాధన సేవా సమితి సంఘం వారి తరపుకెళ్ళి ఈరోజు ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. భోజనము కార్యక్రమం, భోజనం ఖర్చుతో సహా ఐదు వేలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము మా వార్డు తరపుకెళ్ళి. ఇందులో పాల్గొన్న సభ్యులు కత్తుల జగన్ కుమార్ గారు, కత్తుల శంకరయ్య గారు, తర్వాత కత్తుల అశోక్ కుమార్ గారు, విరిగి ప్రసాద్ గారు, వీళ్ళందరూ వచ్చి ఆ శోభను సహాయం సహకారం అందిస్తూ వాళ్ళకి సానుభూతి తెలిపినారు.
అశోక్, ప్రసాద్ సహాయ సహకారాలు.
మాతంగి మోహన్ బాబు ఆకస్మిక మరణం కారణంగా అతనికి ప్రగాఢ సంతాపం తెలుపుతూ, అంతా యూత్లో ఉన్న వాళ్ళంతా ప్రగాఢ సంతాపం తెలుపుతూ వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చడం కొరకు వాళ్ళకు వాళ్ళు ఎల్లవేళలా బాధపడకుండా ఆ బాధ అనేది తీసేసి ఉండాలని యూత్ తరపు నుంచి మేము జోహార్ జోహార్
మాతంగి మోహన్ బాబు జోహార్ జోహార్,
జోహార్ జోహార్
మాతంగి మోహన్ జోహార్ జోహార్, మాతంగి మోహన్ జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
నలభై నాలుగవ వార్డు ఆనంద్ నగర్లో మాతంగి మోహన్ శివైక్యము చెందిన కారణంగా వారి కుటుంబానికి మా యొక్క సంఘ పక్షాన సానుభూతి మరియు సంతాపాన్ని తెలియజేస్తూ వారికి మా సంఘ పక్షాన ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరియు వారి అంత్యక్రియల నిమిత్తం మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మాస్ తరపున రాష్ట్ర కన్వీనర్ పెరిక కరణ్ జయరాజ్ గారు మరియు జిల్లా అధ్యక్షులు నేను, జిల్లా కార్యదర్శి కొప్పోలు అశోక్, పట్టణ అధ్యక్షులు వెల్లి ప్రసాద్, ఉపాధ్యక్షులు వట్టపాక యాదగిరి మరియు స్థానిక ప్రముఖులు కత్తుల జగదీష్ గారు, కత్తుల శంకర్ గారు మరియు వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఎస్సీ కులములో శివైక్యము చెందిన వారికి మా యొక్క సంఘ పక్షాన ఆర్థిక సహాయం చేయడానికి మేము ఒక నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయం.
ముందుకు పోతున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో చాలా వరకు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మాదిగ జాతికి మరియు ఎస్సీ కులానికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైనా శివైక్యం చెందిన వెంటనే మా యొక్క సంఘానికి తెలియపరిచినట్లయితే మా సంఘ పక్షాన మేము వారికి ఆర్థిక సహాయం చేయడానికి ముందుంటామని తెలియజేస్తూ, మరియు మాకు అన్ని విధాలా సహకరిస్తున్న మా సంఘ సభ్యులందరికీ కూడా జై భీములు తెలుపుకుంటున్నాను. జై భీమ్.